హలో హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే డ్యూటీకి అయితే వచ్చేసి ఉదయాన్నే లేచి ఎన్ని గంటలకి, ఉదయాన్నే ఐదు గంటలకు ఆరు గంటలకు లేచి ఉదయాన్నే అయితే రెడీ అయ్యి త్వర త్వరగా అయితే డ్యూటీకి అయితే వచ్చేసాము. చాలామంది వీడియోలు చేయట్లేదు, చాలామంది అని అడుగుతున్నారు నన్ను కామెంట్లలో. కొంతమంది అయితే ఏం ఇప్పుడు సరిగ్గా వీడియోలు చేయట్లేదు రాము, మీకు peyment వచ్చిందా లేదనేసి కామెంట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ నా సమాధానం ఏంటంటే, ఇక్కడ బయట చూస్తా ఒక పక్క video చేస్తున్నానండి, ఏమనుకోబాకండి దయచేసి. ఇక్కడ నుంచి అద్దంలో చూసి మీతో మాట్లాడుతున్నాను, దయచేసి ఏమనుకోబాకండి. ఇప్పుడైతే నేనైతే నేను వర్క్ చేసేది ఇక్కడ పని పని చేసుకుంటూ వీడియోలు చేస్తున్నాను. ఏముందండి పని చేసేది అని చెప్పేదానికి సిగ్గే ఉంది దాంట్లో, అందుకనేసి చెప్తున్నాను. నేనైతే చెప్పులంగంలో పని చేస్తున్నాను. నాకు పని చేసేటప్పుడు నిజం చెప్పాలంటే ప్రేమిస్తా, దేనైనా సరే పనిచేసే దాన్ని ప్రేమిస్తా. అందువలన నాకు కష్టంగా తెలీదు. ఏదైనా సరే ప్రేమిస్తానండి, పని అయినా సరే, youtube అయినా సరే, ఏదైనా సరే మనకి గెలుపు అనేది తెస్తుంది. నాకు తెలిసి మాలాంటి పేదవాళ్ళకి, మాలాంటి వాళ్ళకి, ఏం తెలియని వాళ్ళకి, youtube గురించి తెలియని వాళ్ళకి మానిటేషన్ చేసుకొని బయట వచ్చిందే గొప్ప అంటే కదండి, నిజం కదా. ఆ విధంగా మొత్తానికి మానిటేషన్ చేసుకొని బయటకు వచ్చాము. వచ్చిన తర్వాత అయితే ఇప్పుడైతే నన్ను చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే అమౌంట్ ఎంత వస్తుంది ఏంది అని అడుగుతున్నారు. ఇంతకుముందు video చేశాను నేను అమౌంట్ రాదనేసి, మళ్ళీ అడుగుతున్నారు. ఎందుకంటే ఒకవేళ వచ్చిందేమో చెప్పలేదేమో రాము అనేసి అనుకుంటున్నారు చాలామంది. సారీ, దయచేసి మీ వచ్చే కామెంట్లు నేను రిప్లై ఇవ్వలేదు నేను, దయచేసి ఇప్పుడైతే రిప్లై ఇస్తున్నాను, దయచేసి ఏమనుకోబాకండి. ఇంకొకటి కొన్ని కొన్ని విషయాలు మీకు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. దయచేసి ఎవరు బోరింగ్గా కానీ ఇంకొకటి ఏందబ్బా ఇటు చెప్పింది సోదా చెప్తున్నాడు అనేసి అనుకోబాకండి. దయచేసి అయితే ఒక్క నిమిషం ఉండండి, ఈ బాక్స్ ఆడ అయితే అసలు ఒక్క నిమిషం ఉండండి. ఏమన్నా తిన్నా ఎక్కడ పెట్టిన బాక్స్ ఇప్పుడైతే ఖాళీ అయినా మొత్తానికైతే ఈరోజు ఉదయాన్నే లేచి మేమైతే చాలా చాలా అంటే షాప్కి వచ్చి వీడియోలు చేయడం అంటే చాలా చాలా ఇబ్బందిగా ఉంది మాకైతే నిజం చెప్పాలంటే. అయినా తప్పదు కదండి, చెయ్యాలి, చేసుకోవాలి. ఇంకా మాకు ఏదైనా దేవుడు ఒక మంచి దారి చూపిస్తాడని ఒక ఉద్దేశంతోనే చేస్తున్నాం వీడియోలైతే. చాలామంది మమ్మల్ని అయితే చాలా కేవలం చేశారు, ఏంది ఇంకా డబ్బులు రాలేదు, ఏంది డబ్బులు రాలేదని చాలామంది అడిగారు. కానీ మాలో ఉండే ఓపిక ఒకటే అండి, ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేయాలి అనేదే మా ఉద్దేశం. ప్రయత్నం చేస్తాం. ఇంకా ఇంకోటి ఏంటంటే మేమైతే కుకింగ్స్ ఇప్పుడు సరిగ్గా చేయట్లేదు. ఎందుకంటే ఇంటికాడ ఉదయాన్నే లేచేసరికి మా వైఫ్ అయితే ముందుగానే అయితే అన్నం చేసుకునేసి కూర చేసుకునేసి రెడీ అయిపోతుంది. అందువల్ల అయితే చేయలేకపోతున్నాము. ఇంకొకటి ఏంటంటే మీ అందరినీ మేము డిసప్పాయింట్ చేసామనుకుంటున్నాను. సారీ సారీ అందరికీ సారీ. ఎందుకంటే మేము వీడియోలు చేస్తున్నప్పుడు మీకు చూసేదానికి అందరికీ నచ్చుతూ ఉంటాయి. కొంతమంది ఇంకా రేపు ఏం జరుగుతుంది, రేపు ఏం జరుగుతుంది, ఏం చేస్తారు ఏమో అనేసి చాలామంది అయితే చాలా ఉత్సాహంగా అయితే ఉంటారు. కానీ మేము అట్లాంటి వాళ్ళు అందరికీ సబ్స్క్రైబ్స్కి అందరికీ మేము ఏ విధంగా డిసప్పాయింట్ చేస్తున్నామో ఏమో మొత్తానికి అందరికీ చాలా సారీ. ఇంకోటి ఏంటంటే వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇంకే ఏం చెప్పేది మీకు, విధంగా ఉదయం లేచి వచ్చేసేదే మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అందువల్ల అయితే మేము చేయలేకపోతున్నాం అబ్బా. మొత్తానికైతే ఈరోజైతే ఒక video అయితే నేను రిబ్కా అని చెప్పినాను, అమ్మాయి పేరు రిబ్కా అని మార్చినాం, పేరు కూడా మార్చినాము. మొత్తానికైతే చాలా సాడ్గా ఉన్నది. ఎందుకంటే మీతో మాట్లాడేది చాలా తక్కువ అయిపోతుంది మాకు టైము. అదేవిధంగా ఇంటికి పోయేదానికి మాకు టైం నైట్ తొమ్మిది లేదా పది అయిపోతుంది, పది కాదు పదిన్నర అయిపోతుంది. ఈ పదిన్నర అయిపోయినప్పుడు టైం మేము ఇంకెట్లా ఈ వీడియోలు చేసి ఎట్లా పెట్టేది అనేది కొంచెం ఆలోచన చేస్తే ఈ మధ్యలో వచ్చి కొన్ని కొన్ని రోజులు మేము నైట్ కూడా నైట్ అనగా పగలనక వీడియోలు చేసేది పెట్టాము. కానీ కొన్ని కొన్నిలాగా కొన్ని కొన్ని కష్టాలు వాటిని సర్దుకుంటూ పోవాలి. ఇంకా మా వరకు వచ్చి చెప్పాలంటే ఉదయాన్నే వచ్చి ఇదో చూపిస్తున్నా కదండి, ఇదో ఇవన్నీ సర్దుకోవాలి. ఎక్కడున్నాయి చూడండి, కింద ఉన్నాయి కదా, కింద ఇవన్నీ సర్దాలి. ఇవన్నీ సర్దుకొని నీట్గా పెట్టుకోవాలండి, మొత్తం చేసుకోవాలి. ఇంక మేము కాదు ఇంకెవరు చేసుకుంటారు చెప్పండి, వర్క్ మాది అంతేనా. మొత్తానికైతే అన్ని రోజులు ఒకటిగా ఉండవు, ప్రతి ఒక్కరు కష్టపడాలి. కష్టపడితేనే మనకి ఫుడ్డు. ఇంక మా పరిస్థితి అందుకనేసే కాబట్టి పని చేసుకుంటున్నాం. మళ్ళీ వచ్చి ఇంకేముందబ్బా, ఇంక యథాప్రకారంగా మా పని మేము చేసుకుంటా చేసుకుంటా మీకు కూడా వీడియోలు చేయాలి. ఎందుకంటే మీరు మా కుటుంబ సభ్యులు అంటూ మీకు మారు మాకు మీ అందరికీ ఎట్లా thanks చెప్పాలి నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే మా వీడియోస్ చూస్తూ మమ్మల్ని అడుగుతూ ఇంకా ఏంది చేయట్లేదు video అనేసి అడుగుతున్నారు చాలామంది. ఇదే విషయం మొత్తానికైతే ఈ విధంగా సర్దుకోవాలి, వీటిని సర్దుకుని అయితే పెట్టుకోవాలి. ఇంకేం చేసేదబ్బా. మొత్తానికి చాలామంది ఇంకో క్వశ్చన్ ఏంటంటే డబ్బులు వచ్చేయలేదు అనేసి అడిగారు కదా. నాకైతే అమౌంట్ అయితే రాలేదండి ఇంతవరకు. వంద డాలర్లు కంప్లీట్ అవ్వాలా, ఇంకా దగ్గరలో ఉన్నాను. అవి కానీ అయిపోతే అమౌంట్ రావచ్చు, వచ్చినా కూడా మా పరిస్థితి మాయ కదండి, అది పరిస్థితి. చూడండి ఎన్ని ఉన్నాయో ఈ బాక్స్ అన్నీ ఎత్తుకొని పోయి ఇప్పుడు సర్దే లోపల ఇట్లా బాయ్స్ ఉంటాయి, గర్ల్స్ ఉంటాయి, చూసుకోవాలి మొత్తం. చూసుకొని సర్దుకోవాలి మొత్తం. మొత్తం సర్దుకుంటుంది కదా. వచ్చినప్పుడు ఊరినే ఖాళీగా ఉండకుండా ఏదో ఒక ఊరు మనకు ఉచితంగా డబ్బులు ఇవ్వకుండా మనం ఉచితంగా పని చేసినట్టుగా ఉండకుండా చేసుకుంటే మంచిదే కదా. నేను ఎక్కడ పని చేసినా కూడా మా ఓనర్ నన్ను మెచ్చుకోవాలి తప్పదు. ఇప్పుడు లైట్ వేసా.
ఇక్కడ లేడీస్ చెప్పుల వరకే పెడతారన్నమాట. అందుకనేసి మీతో మాట్లాడుతూ సర్దుతున్నాను. పని అనేది మన వృత్తి అయిపోయింది లాస్ట్కి. ఏదో ఒకటి చేయాలి తప్పదు కదా, చేస్తూ ఉండాలి. కష్టాలు వస్తూనే ఉంటాయి. బాయ్స్వి ఇది కూడా బాయ్సే, ఇవన్నీ బయట వెళ్ళిపోవాలి. ఇవి ఇక్కడ పెట్టాలన్నమాట బాయ్స్. ఇక్కడ ఖాళీ మొత్తానికి అదండి. మీ యొక్క మంచితనమే నన్ను ఇంకా గెలిపిస్తూ ఉన్నది. దయచేసి ఇంకా మంచి వీడియోలు చేస్తాము. మాకు ఖచ్చితంగా సెలవు ఇస్తే, ఓనర్ గారు సెలవు ఇస్తే ఇంకా చేస్తాము వీడియోలు. ఇంకా బాగా మంచిగా చేసైతే మేము మిమ్మల్ని ఇంకా ఆనందంగా హ్యాపీగా, మేము హ్యాపీ. చాలామంది ఒక కామెంట్ చేశారండి, నాకు ఆ కామెంట్ భలే నచ్చింది. ఏం కామెంట్ అంటే, రాము నువ్వు హ్యాపీగా ఉండాలనేసి కామెంట్ చేశారు. Thank you so much. ఎందుకంటే చాలామంది అదే కామెంట్ చేశారు. చాలా thank you so much అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మీరు మా మంచి కోరుతున్నారు. ఇంకా మేమైతే మేము కూడా మీ మంచిగా కోరుతున్నాం. ఎందుకంటే మీరు చూసే వాళ్ళందరూ హ్యాపీగా ఆయుష్తో ఆరోగ్యాలతో మంచిగా ఉంటేనే కదా మీరు మా వీడియోలు చూస్తారండి. అందుకని మీరు బాగుండాలి, మేము బాగుండాలి. కాబట్టి యూట్యూబర్లలో చాలామంది చాలా బాధలు అయితే పడుతున్నారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, కష్టపడాలి. కష్టపడితేనే ఏదైనా ఫలితం వస్తుంది. కాబట్టి కష్టపడాలి మనం. ఇంకా ఏం చెప్పాలి అర్థం కావట్లేదు. ఎందుకంటే సార్ వస్తారా లేకపోతే వానరమ్మ వస్తుందా, ఎవరు వస్తారో అర్థం కావట్లేదు. అందుకని చూసి చూసి మాట్లాడుతున్నా. మొత్తానికైతే కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thank you so much. నాకైతే అమౌంట్ అయితే రాలేదు, మళ్ళీ చెప్తున్నా. ఇప్పుడు నా డాలర్లు అయితే మామూలుగా వంద డాలర్లు అయితేనే అమౌంట్ వస్తుందని చెప్పారు. వంద డాలర్లు ఇంకా కంప్లీట్ అవ్వాల నాకైతే. ఎన్ని వీడియోలు చేస్తున్నాం అంటే ఎన్ని వీడియోలు చేస్తున్నాం, ఏమో కంప్లీట్ అవ్వాలా, ఏమో మా అదృష్టం అలా ఉందేమో. అదృష్టం కానీ తలుపు తట్టినప్పుడు అంట తలుపు తీరంట, నిజం కదండి. ఆ విధంగా అయితే దురదృష్టం మమ్మల్ని వెంటాడుతుందో లేదంటే ఏమో తెలియదు. మొత్తానికి ఏది ఏమైనప్పుడు కూడా మీరు మా మంచిగా కోరుకుంటున్నారు కాబట్టి నాకు మంచి జరుగుతుంది. మొత్తానికైతే ఈ సమాజంలో తక్కువ స్థాయిలకి వాల్యూ లేకపోతుంది, వాల్యూ లేకుండా అయిపోతుందండి. దానికి ఎట్లా చేయాలో ఏం అర్థం కావట్లేదు. అంటే ఉన్న వాళ్ళనే ఈ లోకంలో బతకాలి, లేని వాళ్ళు బతకూడదా?
నిజం కదండి, నేను చెప్పిన దాంట్లో తప్పు ఉంటే నాకు క్షమించండి. నేను ఎప్పుడైనా ఆలోచన చేసేది ఒకటే, నా కళ్ళల్లో ఒక్కసారి నీళ్ళు పడతాయి అక్కడ పోయినప్పుడు. ఒకసారి మన గెటప్ని చూసి, నేను వేసుకునే గెటప్ని చూసి, లేదంటే ఇంకో అతను చూసి వాల్యూ ఇస్తారు. అంటే ఇతనికి ఏంది ఇచ్చేది మనం అన్నట్టుగా, ఇతను అడిగినప్పుడు లేదన్నట్టుగా, ఏందండి ఇది సమాజం ఎట్లా అయిపోతుంది మొత్తానికి. లేని వాళ్ళని చూసి చులకన మాట చూడకూడదు నాకు తెలిసి. కానీ మొత్తానికైతే దేవుడైతే ఉన్నాడు నిజంగానే. ఎందుకంటే ఇప్పటిదాకా మేము బతుకున్నా ఇంకా వీడియోలు చేస్తున్నామంటే అది మీరు మా మీద చూపించే ప్రేమ. చేస్తాం, వీడియోలు చేస్తూ ఉంటాం, మంచిగా చేస్తామండి. నిజంగా చెప్పాలంటే మాకు మనసులో ఒకటి, బయటకు నటించడం మాకు చేతరాదు. ఏదైనా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాం, లేనిది లేనట్టు చెప్పేస్తాం. కాబట్టి మేము అందరికీ కొంచెం నచ్చుతూ ఉంటాం, కొంతమందికి ఎక్కడో కొంచెం బాధ కలుగుతుంటుంది. సరే, ఏదేమో ఏదే ఏది ఏది ఏమైనప్పటికీ నే మీరు అనుకున్న సమాధానం నేను సమాధానం చెప్పాను అనుకుంటున్నాను. మీరు అడిగే ప్రశ్నకి ఏం ప్రశ్న అంటే అదే కదండి, డబ్బులు వచ్చినా లేదనేసి. వచ్చితే మాటకు ఫస్ట్ మీకే చెప్తానండి. మా ఇంట్లో వాళ్ళకి ముందు video చేస్తాను అంటే మా ఇంట్లో వాళ్ళందరూ నన్ను టైంపాస్ టైంపాస్ అన్నారు కాబట్టి వాళ్ళు కాకపోయినా కూడా మీకు నేను video చేసి ఖచ్చితంగా చెప్తాను peyment వచ్చిందనేసి. ఎందుకంటే దాంట్లో దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇన్ని రోజులు కష్టం చూడాలి కదండి మీరు కూడా, మీరు చూస్తేనే మాకు కూడా హ్యాపీ. కాబట్టి ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకా ఇంకేం చెప్పాలబ్బా, మొత్తానికి కలిసిపోయినానండి. ఎంత మర్చిపోయాను మీకు కూడా చెప్పాలి. ఇవన్నీ పండగ ఆఫర్లు పెట్టిన బాగున్నారు చూడండి, ఆఫర్లు చెప్పులు ఎన్ని ఉన్నాయో. ఆ రోజు కంట మాకంట బిర్యానీ బిర్యానీ బాగా మంచిగా తెస్తా అంట మా ఓనర్. తెచ్చి అందరికీ పనిచేసే ప్రతి ఒక్క పిల్లడికి తెచ్చి బిర్యానీ గొడవలు కూడా పెడతారు అన్నారు. ఏమో తెలియదు మొత్తానికి. వచ్చారక్క వానరా?
రాలేదురా.
ఏమి ఈరోజు లేటు
ఏమో తెల్ల
రాడా?
వస్తాడో రాలేదల్లా. మా అమ్మ ఫోన్ చేసింది రమ్మని.
యాడికా?
అదే గ్యాస్ కంపెనీ కాడికి పోవాలంట.
ఏం గ్యాస్ కంపెనీ ఇక్కడ?
ఏ ఏలు ముద్ర వేయాలంట దానికనేసి.
డబ్బులు పడతాయక్క గ్యాస్ స్టేషన్లా? అవును
డబ్బులు పడతారా
పడతారు కాదు, వేస్తారు డబ్బులు.
వాళ్ళ? మనకేస్తారు అటు అనుకోలేదు. రెండు వందలు కట్టాలంటనే. రెండు వందలకి గ్యాస్కి పడతారంట.
కొత్త గ్యాస్కా?
కొత్త గ్యాస్ కాదు, మాకు ఎప్పటి నుంచో ఉంది.
అదండి మొత్తానికైతే మేము కూడా కొత్త గ్యాస్కి అయితే అప్లై చేసాము. కొత్తగా గ్యాస్ అప్లై చేస్తే ఇంకా రాలా, లేట్ అవుతుంది మొత్తానికి. మొత్తానికి మన గాయత్రికి అయితే కొంచెం ఫస్ట్ గాయత్రికి అయితే కొంచెం టైం ఇస్తాం అనమాట. ఎందుకంటే అంటే ఇంటికాడ ఇక్కడ పనిచేసి మళ్ళీ ఇంటికి పోయేసి మళ్ళీ ఏందా పొయ్యి మీద పొయ్యి మీద ఊదేదానికంటే గ్యాస్ మీద ఉంటుంది ఇంతవరకు నేను చూడాల. చూద్దాం లాస్ట్ కట్ అవుతుంది అంతేనా. ఇది నిన్న మేము చేసి నేను చేసిన వర్క్ మీకు చూపిస్తానండి. ఇక్కడి నుంచి అక్కడ దాకా అయితే చూసాం, సర్దినాం అనమాట. అక్కడి నుంచి సర్దలా, అదంతా నీట్గా సర్దాలి. ఇంకా చుట్టూ ఉండేటివన్నిటిని ఎక్కడెక్కడ ఉండేటివి అక్కడక్కడ పెట్టాలన్నమాట. ఒక్కోసారి కస్టమర్లు ఫుల్గా వచ్చేస్తారు, ఒకసారి తక్కువగా వస్తారు కస్టమర్లు. కానీ ఏదేమైనప్పటికీ కూడా వస్తారు. అంతే, ఏం చేసేది అంతేదంటే నిజం కదా. కస్టమర్లు వచ్చినప్పుడు వాళ్ళు కానీ తీసుకోకుండా వెళ్ళిపోతే మా ఓనర్ ఇంకంతే దుమ్ము ఎత్తేస్తాడు మమ్మల్ని. ఇంకేం చేసేది, తప్పదు, చెయ్యాలి, చేసుకోవాలి. లైఫ్ పెళ్ళి చేసిన తర్వాత లైఫ్ స్ట్రన్ అయిపోతుంది అబ్బా, ఇది నిజం. బాయ్స్కి ఇప్పుడు అర్థం కాదు కానీ ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. పెళ్ళైన ప్రతి ఒక్కరికి ఒక కుటుంబంలో లాక్కు రావాలంటే, లేదంటే భార్య భర్తలు పెళ్లి చేసిన తర్వాత ఒక కుటుంబం తీసుకురావాలంటే దాని వెనకాల ఎంత ప్రయాసం ఉంటుంది. దాని వెనకాల పెద్దలు అంటారు ఒకటి, చెప్తానండి ఒక మాట, ప్లీజ్ దయచేసి స్కిప్ చేయబాకండి ఎవరు. పెద్దవాళ్ళు చెప్పే మాట ఏంటంటే, సముద్రం అని ఎదొచ్చు కానీ సంసారాన్ని ఎదలేరంట. అంతే కదా, సముద్రం అని ఈదొచ్చు కానీ సంసారాన్ని ఈదలేరా, అదేనా
అది చెప్పే శాస్త్రం అంతే కదా, కరెక్టే.
కరెక్టే కదా? అదే విషయం అయితే సముద్రం అన్న ఈదొచ్చు కానీ సంసారాన్ని ఈదలేరు అని చెప్పారు పెద్దలు.
సముద్రం ఏడ ఏడగలుగుతారా కానీ
సంసారాన్ని ఈదలేరు.
ఏడగలుగుతారు
ఇది నిజమైతే కామెంట్ చేయండి. నేనైతే నిజం అనుకున్నా, ఎందుకంటే నేను కామెంట్ చేయలేను కాబట్టి.
ఎవరితో మాట్లాడుతున్నావా?
మా కుటుంబం యూట్యూబర్లతో మాట్లాడుతున్నా, అందుకని సంసారాన్ని ఎదలేమంటున్నారు చాలామంది పెద్దలు చెప్పింది. అప్పుడప్పుడు ఏమో అనుకున్నా, ఇప్పుడు నిజమేనండి మొత్తానికి నాకు అర్థమవుతుంది. కాబట్టి మీకు అర్థమవుతుంది చాలామందికి. ఏది ఏమైనప్పటికీ అప్పు చేసుకోకుండా నిలబడే మగాడే గ్రేట్. నిజం చెప్పాలంటే ఒక ఫ్యామిలీ అప్పు చేసుకోకుండా ఉంటేనే అదే గ్రేటు. కాబట్టి ఏదైనప్పటికీ మేము కొంచెం ఇబ్బందులు ఉన్నాం, ఏం కాదు, మీరు ఇచ్చే సపోర్ట్ చాలా బాగా మాకు, అదే చాలు, గుండెంత కొండంత ధైర్యం మాకు చాలు. ఎందుకంటే ఒక్క ఒక్క సపోర్ట్ చాలా బా చాలా నచ్చుతుంది మాకు. నచ్చుతుంది కాదు, ఒకరంతా మాన్ ఏమంటుందని జోష్ కొంచెం సపోర్ట్గా ఉంటుంది మాకు అంతే. సరే, మొత్తానికైతే ఉదయాన్నే మీరు టిఫిన్ చేశారు లేదు చెప్పండి. మేమైతే టిఫిన్ చేసాము.
తినగా ఎవరు ఇచ్చిందా? ఇచ్చిందా? మొత్తానికి ఇదండి video. ఈ video లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంకా thank you so much ఇంతవరకు చూసిన దానికి. మన ఛానల్ కొత్త చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తక్కువ మనకి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడని వాళ్ళు ఇంకా చూసి ముందు నడిపిస్తారని నమ్ముతూ ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ ఇదే మా చిన్న video. మాకైతే అమౌంట్ రాలే, ఓకేనా? వస్తే ఖచ్చితంగా చెప్తా. ఓకే, అంతవరకు అంతవరకు అందరికీ బాయ్.